హరి ఓం. వీక్షకులారా, జుగుప్సాకరమైనదే అయినా ప్రస్తుతం కరెంట్ అఫైర్గా సెన్సేషన్గా నడుస్తున్న ఒక ఇష్యూని మీతో పంచుకుంటానండి. ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు, ఆయన గతంలో అన్నగారి భార్యని ఆవిడతో అక్రమ సంబంధమే పెట్టుకున్నాడో పెళ్ళే చేసుకున్నాడో, ఆ మొదటి భార్య కామేశ్వరి ఆవిడకి ఉద్యోగం ఉన్నదట, ఇతడప్పటికి నిరుద్యోగి అట. కాబట్టి ఎవరు ఎవరిని సెడ్యూస్ చేశారో ఆవిడ తన మొదటి భర్త, ఆవిడకి ఇతడు రెండో భర్త లేదా విటుడు. సహజీవనం చేస్తే అంతే ఉంచుకున్నారనే అంటారు. ఇప్పుడైతే పాలిష్డ్గా సహజీవనం అంటున్నారు, కానీ మా చిన్నప్పుడైతే ఇంత కపటం లేదు కాబట్టి సొసైటీలో ఉంచుకున్నారు, ఉంపుడు గత్తె ఇదే మాటలు అనేవారు. మరి ఆ కామేశ్వరి అనే ఆమె ఏడుస్తూ తన పాండిత్యాన్ని ప్రదర్శించుకుంటూ తన ప్ర ప్రవచనకర్తం చేస్తానని నమ్మించాడు ఈ గరికపాటి నరసింహారావు అని అంటుంది. అప్పటికి అతడే ప్రవచనకారుడు కాడని కూడా ఇంకోవైపు అంటోంది. అతడికి ఇద్దరు బిడ్డల్ని కన్నానని అంటుంది. మరి తనని ఎత్తుకొచ్చాడు అంటుంది. ఈవిడేమన్నా కొండపల్లి బొమ్మ లేకపోతే కుక్కపిల్ల పిల్లి కూన ఎలా ఎత్తుకెళ్తాడు? అతడేమన్నా రావణాసురుడిలాగా పుష్పక విమానం ఏమన్నా ఉందా? మరి ఎలా ఎత్తుకొచ్చాడు? ఈవిడికి ఈవిడ వయసు పెద్ద ఆవిడే కదా, పెళ్ళయ్యి ఉన్నది అంటే అసలు ఈ ఇష్యూలో ఆ మొదటి ఆ మొగుడు ఈ ఈ గరికపాటి అన్న అతడి అన్న ఆ గరికపాటి వెంకటేశ్వరరావు బయటకు వస్తే కానీ ఈ ఇష్యూ మురికి వదలదు. లేదా ఈ కామేశ్వరి అన్న ఆమె మొగుణ్ణి వదిలేసి మరిదితో వచ్చేసి మరిదికి పిల్లల్ని కని ఆ పిల్లల్ని వదిలేసి మరి ఇంకో మూడో మొగుడుతో వెళ్ళిపోయిందట. ఇతడు రెండో పెళ్లి చేసుకున్నట్ట. లేక ఆ వదినతో గనక చేసింది వ్యభిచారం అయితే పెళ్లి చేసుకున్నట్ట. ఆ రెండో ఇప్పుడున్న భార్య పేరు శారదట. ఈవిడే పెంచిందట ఆ పిల్లల్ని. నేను విని ఉన్న దాని ప్రకారం ఈ గరికపాటి నరసింహారావు అనే ఆయన యొక్క కొడుకు కూడా ప్రవచనాలు చెప్తున్నాడు అని విన్నాను. మరి ఆ కొడుకు ఈ కామేశ్వరికి పుట్టిన కొడుకో శారద అన్న ఆమెకు పుట్టిన కొడుకో తెలియదు. ఇందులో సత్యాలు తెలియాలి అని అంటే ఆ గరికపాటి వెంకటేశ్వరరావు అన్నా చెప్పాలి, లేదా ఈ కామేశ్వరికి పుట్టిన గరికపాటి నరసింహారావు కారణంగా పుట్టిన పిల్లలన్నా చెప్పాలి. కానీ కుటుంబ వ్యవహారం, ఒకవేళ ఇంత నీచాలున్న వ్యవహారం ఇంత పబ్లిక్ చేసుకుని దాన్ని చర్చకి దారి తీయించి అనివార్యంగా అందరూ దాని గురించి మాట్లాడవలసిన స్థితికి తీసుకొని రావడం ఖచ్చితంగా కుట్రపూరితమే. ఎందుకంటే అతడు ప్రవచనకర్తగా అతడి మాట పది మంది వినే విధంగా ఒక దారి ఏర్పడింది. దాన్ని ధ్వంసం చేయడానికి చేసింది. ఒక వ్యక్తి మీద దాడి చేసే ముందు అది వ్యవస్థకి ఎంత కీడు కలిగిస్తుందా మేలు కలిగిస్తుందా అన్నది చూడాలి. నేను వ్యక్తి మీద దాడి చేస్తున్నాను, చంబా మీద, డ్రామోజీ మీద కూడాను. కానీ అది వ్యవస్థకి కీడు కలిగించదు. వాళ్ళు చేసిన కీడుని నేను వివరిస్తూ ఉన్నాను.
ఈ గరికపాటి నరసింహారావు అన్న అతను కూడా ఆచరణ లేని ప్రవచనాలు చెప్పి ఏం లాభం అండి? అదొక కెరియర్ అయితే తప్ప. కెరియర్గా మీరు ఏ వ్యాపారాలో ఎంచుకోండి, హిందూ ధర్మాన్ని ఎంచుకోకండి. ధర్మం అన్నది వ్యాపారం కాదు, అది జీవితం. ఒకవేళ తెలిసి తెలియని వయస్సులో వదిన గారేమన్నా తన్ని ట్రాప్ చేస్తే, ఎందుకంటే తనకంటే పెద్దది అని చెప్తున్నారు, ట్రాప్ చేసి ఉంటే అతడు మళ్ళీ పెళ్లి చేసుకోకపోయినా కొంత సానుభూతి అన్న ఉండేది. లేదు, చే తెలిసి తెలియని వయసు వయసులో ఎంతోమంది తప్పులు చేస్తారు. తప్పు చేయకుండా ఉండేవాళ్ళు చాలా చాలా అరుదుగా ఉంటారు. సరే చేశాడు, ప్రవచనము చెప్పడము అనే మార్గం ఎంచుకున్నాకైనా తన తప్పుని తాను చెప్పుకుని ఉంటే పోయి ఉండేది. ఇప్పటికైనా ప్రవచనాలు చెప్పిన వ్యక్తిగా తను చేసింది చెప్పుకొని ఈ లైన్ నుండి విరమించుకున్న అతడి గౌరవం కాపాడబడుతుంది. ఈ మెస్ని ఈశ్వరుడు ఎలాంటి మలుపులు తిప్పుతాడో నాకు తెలియదు, కానీ నేనైతే ఈశ్వరుణ్ణి ఈ చెత్త, ఈ జుగుప్సాకరమైన చెత్త నుండి కూడా సమాజం నేర్చుకోవలసిన పాఠాల్ని, సమాజానికి చూపవలసినటువంటి మార్గాన్ని ఈశ్వరుడు అనుగ్రహించాలి అని కోరుకుంటున్నానండి. మీ అందరూ కూడాను ఎవరిని ఇక్కడ ద్వేషించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆ కామేశ్వరి లేదా ఆ గరికపాటి నరసింహారావు వాళ్ళేదో ప్రజల జీవితాన్ని అధికారంతో నియంత్రించగలిగేటటువంటి చంబాలు డ్రామోజీలు కారు. వాళ్ళ మాటలతో ప్రభావపరచగలరు. అది ఏ మానవుడికైనా ఉంటుంది, మైక్ ఉన్నవాడికైనా ఉంటుంది, మైక్ లేనివాడికైనా ఉంటుంది. ఒకప్పుడు కేవలం సాంప్రదాయ మీడియా ఉన్నప్పుడు మైక్ ఎవరెవరికి వెయ్యబడిందో ఆ రంగనాయకమ్మలు మాత్రమే వెలిగారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరైనా విశ్వనాథ సత్యనారాయణలు కావచ్చు, కల్పవృక్షాలు రాయొచ్చు, ఎవరైనా రంగనాయకమ్మలు కావచ్చు, విషవృక్షాలు రాయవచ్చు. అది ఎవరి వ్యక్తిత్వాన్ని బట్టి, ఎవరి వివేక విచక్షణను బట్టి, జన్మతః ఎవరు తెచ్చుకున్న తమ యొక్క సంస్కారాల్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇలాంటి చెత్తలతో సమాజాన్ని రచ్చరచ్చ చేసే సోషల్ మీడియా వారు కూడాను దాని యుక్తత పరిశీలించుకుంటే ఇది అందరము చేయవలసిన పని, ఏ ఒక్కరము కాదు. కాబట్టి పక్కింటి మురికిని చూడడం కంటే మన ఇంటి మురికిని శుభ్రం చేసుకోవడం మేలు. ఇప్పటికైనా నీతులు చెప్పే ముందు ఆచరణ ప పరిశీలించుకోవడం అవసరం. అయ్యా గరికపాటి వారు, మీ పాండిత్యాన్ని, మీ ధారణా శక్తిని మీరు చక్కగా మనసులకు హత్తుకోగలిగేట్టుగా చెప్పగలిగే మీ టాలెంట్ని అభినందిస్తాను, అభిమానిస్తాను కూడాను. కానీ మెరిసే చర్మము, మెరుపు వేగము ఉన్నంత మాత్రాన పాముని ఇష్టపడం. అలాగే అధర్మంతో ఉంటే గౌరవం పోతుందండి. ఇప్పటికైనా తప్పు చేయడం తప్పు కాదు, దాన్ని కప్పిపుచ్చుకోవడం మరింత తప్పు. ఒకవేళ చేసిందే అయితే ఆవిడ అన్నది నిజమే ఒప్పుకొని పోనీండి, అందుకు భగవంతుడు ఏ శిక్ష వేస్తే అది వేస్త అనుభవిస్తాను అని చెప్పేయండి. అప్పుడు మీ ప్రవచనాలకి విలువ మిగిలి ఉంటుంది. ఆలోచించవలసిందిగా గరికపాటి వారికి చెప్తున్నాను. అమ్మా కామేశ్వరి, వృద్ధనారి పతివ్రత జరిగిపోయాక ముప్పై ఏళ్లకి ఈరోజు రచ్చ బయటకు తీస్తున్నావు. ఆ కారణంగానే నిన్ను విమర్శిస్తున్నాను. నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాల్సిన విషయం. వ్యవస్థని ప్రవచనకర్తలందరూ కూడాను సిగ్గుపడే విధంగా చేసావు నువ్వు. నీకు సామాజిక బాధ్యత లేకపోవడాన్నే ప్రశ్నిస్తున్నాను నేను. సామాన్యులారా, ఇలాంటి ఇష్యూస్ రాకూడనివి. ఒకవేళ వచ్చాయిపో, జరిగిపోయాక మనం ఏమీ చేయలేం. దాని నుండి కూడాను మంచిని గ్రహించే ప్రయత్నం చేద్దాం. ధర్మాధర్మ విచక్షణ చేసే ప్రయత్నాన్ని చేద్దాం. సత్యాసత్యాన్ని గ్రహించడానికి ఈశ్వరుడు మనకు ఒక అవకాశం, మనకు ఒక ఉదాహరణ ఇచ్చాడు అని అనుకుందాం. కాబట్టి ఎవరికి వాళ్ళము పరిశీలించుకుందాం. అలాంటి మార్గాల్లో మనం తొక్కకుండా జాగ్రత్త పడదాం. వ్యవస్థ గౌరవాన్ని కాపాడుకుందాం. వ్యవస్థ అంటే రాజ్యాంగ వ్యవస్థ అని చెప్పడం లేదండి. హిందూ సనాతన ధర్మంలో కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఒక సమా సమాజం నమ్మకాలతో నడుస్తూ ఉంటుంది. ఆ వ్యవస్థని కాపాడుకుందాం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. And support me financially also. Thank you for watching.